కీర్తనల గ్రంథములో నలభై ఒకటవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా అని తప్పించును. మన ఎదుట ఎంతోమంది అనాథలు, బీదవారు, ఒక పూట కూడా ఆహారం లేనటువంటి వారు ఎంతోమంది మనకు కనపడుతూ ఉంటారు, తటస్థిస్తూ ఉంటారు. కనపడిన వారందరికీ మనం ఏదో చేయాలని కాదు, కానీ ఆ అవకాశం మనకు ఆయా సందర్భాలలో దేవుడిస్తాడు. అలాంటి సమయంలో మనం వారికి ఏమైనా చేయగలమా అనేటువంటి ఆలోచన దేవుడే ఉంచుతాడు. కనుక అలాంటి సమయంలో మనం మన కలిమి కొలిది మనం ఏదైనా చేయగలిగితే అది మనకు మేలు అని వాక్యంలో చూస్తున్నాం. ఆపత్కాలమందు మనకేదైనా ఆపత్కాలము సంభవించినప్పుడు దేవుడు ఆపత్కాలం నుండి తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయితే మనము ఆ బీదల విషయంలో ఎవరు ధనవంతులు బీదలుగా కనపడతారు, నాట్యం ఎవరు నటన చేస్తారు, అలాంటి వారే అని కాదు, దేవుడి ఆ వివేచన ఇస్తాడు. అలాంటి వారికి మనం ఏ రీతిగా సహాయపడాలనో అని. కటాక్షించువాడు ధన్యుడు అని యిర్మీయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో పదహారవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. ఇరవై రెండు పదహారు చదువుదాం దయచేసి. యిర్మీయా ఇరవై రెండు పదహారు. దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చుచు ఏం చేస్తున్నాడంట? దీనులకు దరిద్రులకు ఆయన ఏం చేశాడంటే న్యాయం తీర్చాడంట. పేదవాడు ధనవంతుడు ఇద్దరు ఉన్నారనుకో, వారిద్దరికి వ్యాజ్యం వచ్చిందనుకో, పేదవాని పక్షాన మనం ఏమి ఉండాలి? న్యాయం న్యాయమే తీర్చాలి. కానీ ధనవంతుని పక్షపాతం ధనవంతుడి వైపే పక్షపాతం లేకుండా తీర్పు తీర్చాలి. పక్షపాతంతో ధనవంతుని పక్షాన తీర్పు తీరిస్తే అది దేవుడు చూస్తాడు. ఇక్కడ ఇరవై రెండు పదహారులో క్షేమం ఎక్కడుంటుంది అని చూస్తే ఎవరికి న్యాయం తీర్చాలంట? దీనులకు దరిద్రులకు. ఎస్, అలాగ చేయుట నన్ను తెలుసుకున్నట కాదా అంటున్నాడు. దీనులకు దరిద్రులకు న్యాయం తీర్చుచు సుఖముగా బ్రతికాను, అలాగుని చేయుటే అలాగుని చేయుటే నన్ను తెలుసుకున్నట కాదా? దేవుని తెలుసుకోవటం అంటే ఏంటి? దీనులకు దరిద్రులకు న్యాయం తీర్చాలి. బైబిల్ గ్రంథం వాక్యం సెలవిస్తుంది మనం. అలా చేస్తే నన్ను తెలుసుకున్నట ఏం కదా, అలా సుఖంగా మీరు జీవించెదరు అని అంటున్నాడు. ఎప్పుడైనా దేవుని బిడ్డలారా ఒక సంగతిని గమనించాలి. మనం ఒక సత్కార్యాన్ని మనం చేసినప్పుడు అది మన హృదయానికి సంతోషాన్ని కలగజేస్తాయి. ఓ మంచి పని మనం చేస్తున్నప్పుడు అది మనకు సంతోషాన్ని కలగజేస్తుంది. అందుచేత కీర్తనల గ్రంథం నలభై ఒకటో అధ్యాయంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలముందు యెహోవాని తప్పించును. రెండవ వచనంలో యెహోవా వానిని కాపాడి బ్రతికించును. కాపాడుతాడు ఆపత్కాలంలో, బ్రతికిస్తాను అని చెప్తున్నాడు. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నువ్వు వాడిని అప్పగింపవు. శత్రువుల చేతికి అప్పగించడంట.
దేవుడు. అంటే దేవుడు దేవుని నామాన్ని బట్టి మనం చేసినటువంటి మంచి పనికి దేవుడు తిరిగి మనకు ప్రతిఫలం ఇస్తున్నాడు అనేది మనం గమనించాలి. కాపాడి బ్రతికించును, ధన్యుడవుతాడు. శత్రువుల యొక్క ఇచ్చకు శత్రువుల చేతికి నిన్ను అప్పగించడు అనేది. అంటే నీతి మార్గములో నడుచుకునే వారిని శత్రువుల ఇచ్చకు అప్పగించాడు. మూడవ వచనం చూసినట్టే రోగశయ్య మీద వానిని యెహోవాని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదు. దేవుని నియమాలు పాటిస్తున్నప్పుడు మనకు కొంచెం మనకు ధైర్యం కలుగుతుంది. దేవుడు మనకు తోడుగా ఉండడం అనేది మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. తోడుగా ఉంటానని చెప్పిన వారు మనతో తోడుగా ఉండరు. వారందరూ కూడా ఎవరైనా నీకు తోడుగా ఉంటాను, నీకు భయం లేదు అని చెప్పేవారు వారు ఎల్లప్పుడూ మనతో ఉండరు. వారందరూ కూడా దూరం అయిపోయేవారే. కానీ దేవుడు మాత్రం అలా కాదు. ఆయన విడదీయని తోడు, ఎప్పుడు కూడా ఆయన తోడుగా ఉంటాడు. ఎప్పుడు తోడుగా ఉంటాడు ఆయన. ఎవరో తోడుగా ఉంటారు అని అనుకున్నప్పుడు ఈ లోకంలో మనకు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండేది దేవుడే. ఆయన మీదనే మనం మనసు ఉంచాలి. రోగశయ్య మీద రోగం కలిగింది, రోగం కలిగినప్పుడు ఏం చేయాలి? రోగశయ్య మీద వానిని ఆదరించను. రోగం రాదంటే వస్తుంది, అనారోగ్యం కలగదంటే కలుగుతుంది. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, చాలా సంతోషం. అనారోగ్య సమయాల్లో కూడా దేవుడు అంటే మనల్ని ఆదరిస్తాడంట. రోగం కలుగగాను కలగగా నువ్వే వారిని స్వస్థపరచుదు. ఎవరిని? బీదలను కటాక్షిస్తూ దేవుని మార్గంలో నడచటం. మనం దేవుని మార్గంలో నడటం అనేది చాలా గొప్ప భాగ్యం దేవుని బిడ్డలారా. ఈ దేవుని తెలుసుకోవడమే గొప్ప భాగ్యం. రక్షకునిగా అంగీకరించి ఆయన యందు భయభక్తుల్లో నడవడమే చాలా గొప్ప భాగ్యం. ఒకవేళ నేను దేవుని తెలుసుకోకపోతే ఆదివారం ఎక్కడ సినిమా థియేటర్లు ఉండేవాడిని నేను. సినిమా ఏది రిలీజ్ అయింది, ఏ మంచి సినిమా ఉంది అని చూసుకొని కుటుంబ సమే కుటుంబ సమేతంగా కూడా, ఎట్లా కుటుంబ సమేతంగా సినిమాలు పోయి కూర్చుండేవాడిని. దేవుని తెలుసుకోవటం వలన, అనగా ఈ ప్రభువును రక్షకునిగా, నా సొంత రక్షకునిగా అంగీకరించటం వలన, హృదయంలో చేర్చుకోవటం వలన ఆదివారం దేవుని ఆరాధించాలనేది మీ అందరికీ కూడా ఉదయమే పదిన్నర గంటలకే వచ్చేసారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఆరాధించటానికి వచ్చారు. చూడండి, ఒక వారం మీరు దేవుని సన్నిధికి రాకుండా మీ సొంత పనులు నిమగ్నమై ఉంటే ఆ రోజు ఎట్లుంటుంది, ఆ వారం అంతా ఎలా ఉంటుంది? ఆ కొరతని ఏదైనా తీర్చగలదా? ఏదో కలవరంగా, ఏదో తొందర తొందరగా, బాధగా అనిపిస్తుంది. ఆదివారం మందిరానికి వచ్చి దేవుని వాక్యాన్ని విని దేవుని ఆరాధించి ఆధ్యాత్మిక బలం ఆ రోజు పొందుకొని వెళ్తే వారం అంతటిలో కూడా ఎంతో ఆనందంగా నువ్వు చేసే పనులలో దేవుడి సహాయం కలిగి ఆయన సహాయత ఆయన సహాయం పొందుకుంటూ ముందుకు వెళ్తావు. దావీదు కీర్తనలో నలభై ఒకటో అధ్యాయంలో నాలుగో వచనం, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసినాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. దాపరికం లేదు. దావీదు తాను చేసినటువంటి పాపాన్ని, తన దోషమును ఎక్కడా దాచుకోలేదు ఆయన. ముప్పై ఒకటవ కీర్తనలు ఉంటుంది, నీ ఎదుట నా దోషమును కప్పుకొనలేదు, నా పాపమును ఒప్పుకొనుచున్నాను అన్నాడు.
ముప్పై ఒకటవ అధ్యాయంలో దేవుని బిడ్డలారా. కనుక ఈ వచనంలో మనం చూసినప్పుడు దేవుడి ఎదుట, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. సో దేవుని ఎదుట మనము యథార్థతను కాపాడుకొనాలి మన జీవిత కాలమంతా. అది దేవుడు ఆయన చూస్తున్నాడు, దృష్టి ఉంచ దృష్టి ఉంచున్నాడు అనేటువంటి ఆ భయం మనలో ఉండాలి దేవుడు. ఆ భయము మనలో ఉండాలి. భయము మనలో లేకపోతే, దేవుని ఎదుట నిజమైన భయభక్తులు మనకు లేకపోతే దానివల్ల మనకేమీ ప్రయోజనం ఉండదు. తనకున్న స్థితిని అంతా చెప్పుకున్నాడు, యథార్థతను.